కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లిలో ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభ ఉభయ గోదావరి జిల్లాల ఎలక్షన్ టీడీపీ కోఆర్డినేటర్ సానా సతీష్లకు స్వాగతం పలికారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభ ఎన్నికల ప్రచారం జోరు కొనసాగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మనందరి సోదరిమణి మన ఊర్లో పుట్టకపోయినా సరే మన ఊర్లోనే పుట్టిందని చెప్పి భావించి అఖండ స్వాగతం తెలియజేసిన మీ అందరికీ కూడా, అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రకంగా మరి మనకు అత్యంత ఆప్తులు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో మరి తెలుగుదేశం పార్టీని మరి చంద్రబాబు నాయుడు గారు వెనుకుండి నడిపిస్తూ ఉభయ గోదావరి జిల్లాల మరి ఎన్నికల కోఆర్డినేటర్ గారైనా మరి నా గురువులాంటి వారు సానా సతీష్ కుమార్ గారు ఈరోజు మన గ్రామం రావడం, మరి మా చెల్లెమ్మ ఆధ్వర్యంలో స్వాగతం చెప్పినందుకు మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రకంగా మరి రెండు మాటలు ఇప్పుడు చెల్లిలా భావిస్తా ఉన్నాను. నా సోదరిమణి మరి సత్యప్రభ గారి కోసం మరి నా మీద ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే మీ ఇంట్లో పుట్టిన మరి చెల్లిగా, తల్లిగా, అక్కగా, చెల్లిగా వారిని దీవించి నన్ను ఏం చేసినా పర్వాలేదు కానీ ఆవిడ ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా మన గ్రామం యావత్తు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా రాకుండా మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీకి వేయాలి. మరి పుట్టెడు కష్టంలో ఉంది తల్లి, నా చెల్లి, మరి ఆవిడని దృష్టిలో పెట్టుకుని మీరంతా కూడా వారిని వెన్నంటి మరి పదమూడో తారీఖు సాయంకాలం ఆరు గంటల వరకు కూడా మరి పోలింగ్ బూత్లు మరి సీరియస్ వరకు కూడా ఆడా మగ పిల్ల మేక అందరూ కూడా మరి ఎన్నికలు చేయాలి. మీ చుట్టాలు, ఈ నియోజకవర్గంలో చుట్టాలందరితో కూడా తెలుగుదేశం పార్టీకి మరి సత్యప్రభ గారికి, ఎంపీకి మరి ఉదయ్ శ్రీనివాస్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి గ్లాస్ గుర్తుకి మరి ఓటేసే బాధ్యత మీరందరూ కూడా నిర్వర్తించాలని చెప్పి మరీ ముఖ్యంగా కోరుకుంటూ.